Bobbili గ్రామ ప్రజలారా, అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఊరు వచ్చింది. మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. 1,00,000 రూపాయలు మీ సొంతం చేసుకోండి.
1,00,000 రూపాయల?
అవును, మా జమీందారు గారు నెల రోజుల పాటు కాశీ రామేశ్వరం తీర్థయాత్రలకు వెళుతున్నారు. వారు తిరిగి వచ్చేంత వరకు మా పిల్ల జమీందారు గారిని ఎవరు కంటికి రెప్పలా కాపాడతారో వారికి 1,00,000 రూపాయలు బహుమానంగా ఇస్తారు. ఆగండి ఆగండి, ఎవరి దగ్గర ఉంటారో మా పిల్ల జమీందారు గారే నిర్ణయిస్తారు.
ఆహా, ఓహో ఓహో, ఎంత ముద్దొస్తున్నావురా.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఆహా, ఏమి హెయిర్ స్టైల్ రా.
బాబు, మా చిన్నబాబు గారిని జాగ్రత్తగా చూసుకోండి. ఆయన మనసుకు ఏ కష్టం కలిగించకూడదు.
వద్దు, ఇంకేమి చెప్పొద్దు. ఈ చంటి పాపని నా కంటి పాపలా చూసుకుంటా. ఏమ్మా, ఎన్నాళ్ళైందమ్మా అన్నం తిని?
2 రోజులు అమ్మ ఫుడ్ బాగా పెడతావా?
బాగా చూసుకుంటానమ్మా.
ఆగా, నేను జమీందారు బిడ్డని, నాతో సమానంగా నువ్వు రెండు కాళ్ళతో నడుస్తావా?
ఏంటి అంటే రెండు కాళ్ళతో కాకపోతే నాలుగు కాళ్ళతో నడవడానికి నేనేమన్నా పశువుని అనుకున్నావా?
అందుకే ఒంటి కాళ్ళతో నడు. ఒంటి కాళ్ళతో ఏం నడవలేవా?
ఒంటి కాళ్ళతోనా?
ఇదిగో వెళ్ళిపోతున్నాను.
అలాగే నడుస్తా నడుస్తా, దా నడుస్తా. నమో నమః, నమో నమః, నమో నమః.
నమో నమః, నమో నమః, నమో నమః. మాస్టర్ అండి, నాకు చిన్న అనుమానం అండి.
ఏమ్మా ఏంటన్నా?
సీతారాములు హనుమంతుని గుండెల్లో ఎందుకున్నారండి? పాపం వాళ్ళకి ఇల్లు లేదా?
కాదు నాయన, ఆంజనేయుడికి సీతారాములంటే పరమ భక్తి, గౌరవం, అభిమానం.
ఓహో, మరైతే నేనంటే కూడా మీకు ప్రేమే కదండి.
ప్రేమే నాయన,
మరి నేను మీ గుండెల్లో ఉన్నానండి.
ఎప్పుడూ నా గుండెల్లోనే ఉంటావు బాబు.
నిజమ్మా?
నిజం.
ఏదో ఒకసారి గుండి పండు చూచుకుంటాను, గుండి పండు చూచుకుంటాను.
గుండె ఎప్పడమేంట్రా? ఇవన్నీ గుండెలు అనుకున్నావు ఇప్పడానికి?
అర్థమైపోయిందండి, నేను మీ గుండెల్లో లేను, నేనంటే మీకు ఇష్టం లేదు, నేను వెళ్ళిపోతున్నాను.
ఏంటి? ఒరే, ఎక్కడికి వెళ్తావు?
వదలండి.
ఏంటి బుచ్చిబాబు వెళ్ళిపోతానంటున్నావు?
మాస్టర్ గుండెల్లో నేను లేనని తెలిసిపోయిందండి, అందుకని వెళ్ళిపోతున్నాను.
ఎంత అమాయకుడు బుచ్చిబాబు, నువ్వు మాస్టర్ గుండెలో లేకపోవచ్చు, నా గుండెల నిండా ఉన్నావు.
నువ్వు నోరు మూసుకోవే. నీ గుండెల్లో ఉన్నాడంటే గుండెలు తీసి చూపించమంటాడు వాడు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అయితే నేను వెళ్ళిపోతా.
వద్దు వద్దు నాన్న, ఇప్పుడు నువ్వు నా గుండెల్లో కనిపించాలి అంతే కదా? కళ్ళు మూసుకున్నానా?
అబ్బా, ఎంతసేపు మాస్టారు, తొందరగా చూపించండి, లేకపోతే అమ్మగారి దగ్గరికి వెళ్ళిపోతున్నా.
బుచ్చి బాబు, కళ్ళు తెస్తున్నానా? ఇదిగో
అమ్మయ్యా, ఇప్పుడు నాకెంత ఆనందంగా ఉందో.
నీ ఆనందం తగలయ్యా. ఇది నీ ఫోటో కాదురా, అద్దం.
ఏమే
పక్కేసి లలపోతే
నాయనా బొచ్చుబాబు, నీ అందానికి తోడు తెలివితేటలు కూడా తోడైన అంటే మీ తాత కాశీ నుంచి రాగానే నాకు సన్మానం చేస్తాడు. ఇదిగో వేమన శతకం తెచ్చాను. ఇప్పుడు నేను పద్యం చెప్తాను.
చెప్పు.
ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు.
ఏంటి ఒక్క పులకనుండా? ఏముండ.
ఉండదా? ఓకే, అయితే నువ్వే కరెక్ట్. చూడ చూడ రుచుల జాడ వేరు.
వేరా? ఏం కాదు, ఒక్కటే.
కాదా? కాదనమాట. అయితే నువ్వే కరెక్ట్. ఇదిగో వేమన శతకం, శుభ్రంగా చదువుకొని జీర్ణించుకుని ఆయన. నేను మళ్ళీ వస్తాను.
మాస్టారు జీర్ణించుకోమన్నారు కదా, ఇదిగో జీర్ణించుకుంటున్నా.
ఇదే కర్మండి, ఆ శనిగాని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకున్నారు.
ఏమిటే నేను మాట్లాడతావు? లక్షణంగా 1,00,000 రూపాయలు వస్తాయి.
ఏం లక్ష్యం? పొద్దున పళ్ళు తోమన్నాడు, తోమాను. తల తోమన్నాడు, పోన్లే కదా దువ్వాను. స్నానం చేయించమన్నాడు, నా వల్ల కాదు బాబు.
ఏ నీ వల్లందుకు కాదు? లక్షణంగా కళ్ళు మూసుకొని గేదెను తోమినట్టు తోమేస్తే సరిపోతుంది. అన్ని ప్రశ్నలే. 1,00,000 రూపాయలు వస్తాయని తెలుసు కూడా. సరే, వాడు మొహన గ్లాసులు పాలి
గ్లాసుడు పాలు సరిపోతే వాడికి బిందెడు కావాలి.
వెళ్ళి ఇచ్చేయి ఇచ్చేయి. ఏంటి ఏంటి? అయ్యో
ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు.
ఒరే దరిద్రుడా, నీకే రోగం వచ్చిందిరా? బట్టలు ఇప్పు కూర్చున్నావు.
నాకు వేమనలాగా జ్ఞానోదయమైంది. పుట్టినప్పుడు బట్ట కట్టలేదు, పోయేటప్పుడు అది వెంట రాదు, నడుమ బట్ట కడితే నాకు బాటు. అందుకని నా మాట విని జ్ఞానోదయం తెచ్చుకుని మీరు కూడా ఇప్పేయండి.
అయ్యో
ఇప్పేయండి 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 ఇప్పేయండి.
ఆఖరికి కళ్ళకు గంతలు కట్టుకొని పని చేసుకోవాల్సి వస్తుంది.
అయ్యో అయ్యో అయ్యో, ఏంటి కుక్కర్ కొట్టాను నన్ను కొడతావు? నేను మీ ఆయన్ని.
మీరా? ఆ జీభూతంగాడు అనుకున్నానండి.
జీమూతం అంటే కళ్ళ గంతలంటే గాంధారి టైపులో.
ఏం చేయమంటారు చెప్పండి? మీరేమో వాడి చేత వేమన పుస్తకం చదివించారు. ఆ పుస్తకం చదివిన దగ్గర నుంచి వాడికి జ్ఞానోదయం అయిందని.
ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు. ఉప్పు కప్పు రంబ పక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు.
బుచ్చి బాబు,
నాకు జ్ఞానోదయమైనట్టు అమ్మగారికి కూడా జ్ఞానోదయం చేద్దాం అనుకున్నాను.
ఓరి నీ జ్ఞానోదయం తగలయ్యా. అయ్యో అయ్యో, అరే అయ్యో, అరే ఇది కప్పుకొని చావరా దరిద్రుడా, కప్పుకోరా దరిద్ర.
వద్దు, నా జ్ఞానం పోద్ది, నా జ్ఞానం పోద్ది మాస్టారు, వద్దు మాస్టారు, నా జ్ఞానం పోద్ది మాస్టారు, వద్దు మాస్టారు.
చంపుతా నిన్ను, కట్టుకో కట్టుకోలేదు, ఎగురుతా ఎందుకురా? పదవే పదా పదా.
ఏంటో జ్ఞానోదయం చేస్తానంటే వద్దంటున్నారు.
తెచ్చారా?
తేవటం ఏంటి, జీవితంలో మొట్టమొదటిసారి 1,00,000 రూపాయలు కళ్ళజోడబోతున్నా.
అంత డబ్బు ఒకసారి చూసిన షాక్లో మీ గుండె ఆగిపోతుందేమోనండి.
నోరు మీవే, అపశకన మాటలు నువ్వును, అన్ని పిచ్చివాగుడు.
ఇదేంటండి, డబ్బులుంటాయనుకుంటే ఉత్త తెల్ల కాగితాలే ఉన్నాయి.
తెల్ల కాగితాలు కాదే, ఇదిగో ఆస్తి వివరాల పత్రం.
చదవండి.
సిరిపురం జమీందార్ రావు బహదూర్ రంగబాబు అనబడే నేను నా మనవడు బుచ్చిబాబుకు రాసిచ్చిన వీలునామా పత్రం. నీవు పుట్టిన వేళ విశేషం వల్ల నీ తల్లిదండ్రులు పైలోకానికి చేరుకోవడమే కాక నా ఆస్తిపాస్తులన్నీ హార్తకర్పంలా కరిగిపోయి చివరికి అప్పులు మిగిలాయి. కావున ఈ రుణ సంపదనే నీకు వారసత్వంగా ఇచ్చి నేను తీర్థయాత్రలకు వెళ్ళిపోతున్నాను. ఇకపై నాకు సంబంధించిన అన్ని బాకీలకు నీవు గాని నీకు ఆశ్రయం ఇచ్చిన వారు గాని బాధ్యులగుదురని తెలియపరచడమైనది. ఇట్లు దివాలా తీసిన జమీందార్.
అయ్యో,
ఒరేయ్, ఆ రోజు సంతలో నీ మొహం చూసినప్పుడు అనుకున్నాను రా, దరిద్రుడా, నువ్వు లక్షాధికారి ఏంట్రా, నువ్వు జమీందారు ఏంట్రా, నువ్వు ఇక్కడే ఉండవే, వస్తున్నాను రా రే, వస్తున్నాను. ఏ
నాన్న ఏంటి మాస్టారు బంగారం లాంటి నిద్రప్ప? నా డబ్బు, నా సంచి, నా డబ్బు.
డబ్బులా డబ్బులురా వెధవా, చిత్తుగా సంచిలో పెట్టుకుని నన్ను మోసం చేస్తావురా. లక్ష్మీదేవి నెత్తిన అనుకున్నాను రా, శనిగాళ్ళ నెత్తిన దాపురించావు. ఎలా ఎల్రా, వెళ్ళు.
ఇది అన్యాయం మాస్టారు, చీకట్లో నిన్నట్టు వెళ్ళిపోవాలి, నాకు అసలే భయం.
సరే, ఈ రాత్రికి ఇక్కడే పడుకుంటావు, రేపు సంతలో తీసుకెళ్ళి ఈ దరిద్రం వదిలిస్తాను. పడుకో పడుకోరా, పడుకో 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 దరిద్ర. కొండపల్లి గ్రామ ప్రజలారా, అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది. మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి, 1,00,000 రూపాయలు సొంతం చేసుకోండి.
1,00,000 రూపాయలే?
అవును, ఈ పిల్ల జమీందారు గారి తాతగారు తీర్థయాత్రలకు వెళుతూ ఈయన్ని నాకు అప్పచెప్పారు. ఆయన తిరిగి వచ్చేంత వరకు ఇతన్ని ఎవరైతే కంటికి రెప్పలా చూసుకుంటారో వారికి 1,00,000 రూపాయలు సొంతం అవుతుంది. ఆగండి, మీలో ఆ అదృష్టవంతులు ఎవరు మా పుట్ట జమీందారు గారే నిర్ణయిస్తారు.
జజ్జనక జజ్జనక.
కంగ్రాచులేషన్స్ రే. ఒరే ఎర్రబొట్టు, నీ పంట పండిందిరా, మా వాడిని జాగ్రత్తగా చూసుకో.
రండి పిల్ల జమీందారు గారు, రండి.
ఎల్రా వెళ్ళు. ఇవాళతో నాకు బ్యాట్ టైం వదిలింది, నీకు స్టార్ట్ అయింది.
రండి బుజ్జి జమీందారు గారు, రండి చిట్టి జమీందారు గారు, రండి.
ఆగా, నేను జమీందారు బిడ్డని, నాతో సమానంగా నువ్వు రెండు కాళ్ళతో నడుస్తావా?
ఏంటి? పోనీ ఒంటికాలి మీద నడవమంటారా?
వద్ద, నాలుగు కాళ్ళతో నడవాలి.
మరి
లేకపోతే చెప్పు, ఆయన దగ్గరికి వెళ్ళిపోతా. మరి నడు.
వద్దు, నడుస్తాను.
అయ్యయ్య, ఎంత బాగుంది.
అమ్మ బాబోయ్!